హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు నా tenth క్లాస్ క్లాస్మేట్స్ అయినటువంటి ఫ్రెండ్స్ యొక్క ఫోటోలు, అంటే వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఫొటోస్ని పెన్సిల్ స్కెచ్ చేసి పెడుతున్నానండి. దాన్ని లైవ్లో అంటే మీ అందరికీ కనిపించే విధంగా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తున్నమాట. పక్కన చూడండి ఫోటో కనిపిస్తుంది. ఈ ఫోటోని చూసి జాగ్రత్తగా మనం పెన్సిల్ స్కెచ్ అనేది చేసి వాళ్ళకి బర్త్డే గిఫ్ట్గా చిన్న స్కెచ్ అనేది పుస్తకం మీద గీసి పెడుతున్నానండి. అలా గీసే స్కెచ్ అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్తున్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి షేప్ అంటే మనకు కనిపిస్తున్న షేప్స్ అని ఎలా కనిపిస్తున్నాయి, ఆ షేప్స్ అని ఎలా ఉన్నాయి ఏంటని జాగ్రత్తగా తీసుకుంటూ అక్కడ లిప్స్ దగ్గర నుంచి కళ్ళు దాకా మొత్తం అన్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేయాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా చేసిన తర్వాత పెదాలు అంటే లిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లిప్స్ని జాగ్రత్తగా కనుక చేయకపోతే కనుక అక్కడ మనం తీసుకునే డయాగ్రామ్ ఏదైనా సరే కొద్ది పాడయ్యే ప్రమాదం ఉందన్నమాట. అందువల్ల మనం ప్రతి డయాగ్రామ్ని జాగ్రత్తగా చూపించుకుంటూ జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ప్రతి డయాగ్రామ్ నీట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక ఆ డయాగ్రామ్ని మనం ఇలా స్కెచింగ్ రూపంలో మారుస్తాం అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి మనం బర్త్డే విషెస్ అనేవి హ్యాపీ బర్త్డే టు you అని ఒక చిన్న మెసేజ్తో పెడుతూ ఉంటామండి. అలా కాకుండా ఇలా చిన్న పెన్సిల్ స్కెచ్ చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఆనందిస్తారు. అలాగే మా ఫ్రెండ్ వేసాడని చెప్పుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తూ అందులోకి వాళ్ళకి బర్త్డే విషెస్ చెప్తున్నట్టుగా నీట్గా చేస్తే బాగుంటుంది. అది కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెడితే కనుక లైఫ్ లాంగ్ అలా గుర్తుంటుంది అనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా పెన్సిల్ స్కెచ్ అనేది ఇక్కడ డెవలప్ చేసుకుంటూ జాగ్రత్తగా వన్ బై వన్ అనేది జాగ్రత్తగా డెవలప్ చేసుకుంటూ నీట్గా చేస్తున్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి స్కెచ్ని మనం ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటూ నీట్గా చేస్తామో ఆ స్కెచ్ ద్వారా అక్కడ ఉండేటువంటి డయాగ్రామ్ అనేది ఎలా ఉంది ఏంటి అనే విషయం తెలుస్తుందన్నమాట. చూడండి ఇక్కడ స్కెచింగ్ అనేది అలా కనిపించాలి. ఈ స్కెచింగ్లో ఉన్నటువంటి రూపురేఖలు కానీ అక్కడ కనిపిస్తున్న గడ్డం కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వరకు కనిపిస్తాయి ఏంటనేది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ స్కెచ్ ప్రతి పెన్సిల్ స్కెచ్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చూసుకుంటూ ఇలా నీట్గా జాగ్రత్తగా చేయగలిగితే కనుక ఆ స్కెచింగ్ ద్వారా pencil అనేది నీట్గా వాడచ్చు అన్నమాట. చూస్తున్నారా, ఇలా మీరు కూడా బర్త్డేస్ కానీ లేకపోతే ఏదైనా మ్యారేజ్ డేకి కానీ ప్రతి ఎవరో ఒకరికి విషెస్ చెప్పేటప్పుడు చిన్న చిన్న స్కెచెస్ అనేవి ఇలా పెన్సిల్ స్కెచెస్ రూపంలో కనుక వేస్తే కనుక వాళ్ళు చాలా ఆనందం కలుగుతుంది. ఇది ఒక ఉదాహరణగా ఉంటుందనే ఉద్దేశంతో మా ఫ్రెండ్స్ అందరికీ సరదాగా ఎలాగ బర్త్డే విషెస్ అని చెప్తున్నమాట. వీళ్ళందరూ నా tenth క్లాస్ క్లాస్మేట్స్ అండి. అంటే వీళ్ళతో మొదలు పెడితే కనుక తర్వాత మనం ఎటువంటి సరదాగా ఫ్రెండ్స్ కానీ బయట వాళ్ళకి కానీ స్కెచెస్ అనేవి వేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోస్ తీస్తున్నమాట. అంటే ఒక వీడియో అనేది తీయడానికి చాలా టైం పడుతుందండి. అలాంటిది పెన్సిల్ స్కెచ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ప్రతిదీ చేయాలంటే చాలా టైం పడుతుందన్నమాట. చూడండి, ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ ప్రతి స్కెచ్ని అక్కడ ఎలా వస్తుంది, ఆ స్కెచ్లో ఉన్నటువంటి రూపురేఖలు అనేవి ఎలా ఉంటాయి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు డార్క్ అంటే మనం లైట్గా చూపించినవన్నీ చూపిస్తూ కొద్దిగా హైలైట్గా జాగ్రత్తగా ఏంటంటే ఎక్కడైతే షేడింగ్స్ ఇస్తే బాగుంటుంది, ఎక్కడైతే లైట్గా ఇస్తే బాగుంటుంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. చూడండి, అక్కడ డార్కింగ్ షేడ్ అని కానీ లైట్ కానీ ఇవన్నీ లైటింగ్ ఎఫెక్ట్ కానీ ఇవన్నీ జాగ్రత్తగా ఒక లైన్స్ రూపంలో చూపిస్తుంది అన్నమాట. ఇలా చూపించడానికి కారణం ఏంటంటే అక్కడ పెన్సిల్ని మరీ డార్క్గా యూజ్ చేయకుండా ఒక సిక్స్ బి పెన్సిల్తో లైట్గా స్కెచింగ్ అనేది చేసుకుంటూ ఆ స్కెచింగ్ని పెన్సిల్తో మనం ఎలా కనిపిస్తే బాగుంటుంది, ఒక రూపురేఖలు అనేవి కరెక్ట్గా చూపిస్తే బాగుంటుంది కాబట్టి ఆ స్కెచింగ్ని డెవలప్ చేసి నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూడండి, ఇలా చెవుల దగ్గర ఉండేటువంటి షేడింగ్స్తో సహా నీట్గా చేస్తుంది అన్నమాట. ఇలా మీరు కూడా మీ ఫ్రెండ్స్ యొక్క బర్త్డేస్ కానీ లేకపోతే మ్యారేజ్ డే కానీ లేకపోతే ఏదైనా విషెస్ ఉన్నా సరే వాటికి సంబంధించినటువంటి ఫొటోస్ని జాగ్రత్తగా డ్రా చేసి మీరు కూడా అలా చిన్నగా వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తే కనుక చాలా ఆనందిస్తారండి. అలా చేయడం ద్వారా ఫ్రెండ్స్ కూడా చాలా ఆనందంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి పెడుతున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలాంటి వీడియోస్ మీరు కూడా చేయాలనుకుంటే కనుక ఇది ఒక రిఫరెన్స్గా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. చూడండి, ఇక్కడ పెన్సిల్ని జాగ్రత్తగా ఒక ఫ్రీ హ్యాండ్ స్కెచ్ అనేది గీస్తున్నానండి. ఇక్కడ అంటే అచ్చు పెట్టి గీయడం కానీ ఏమి కాకుండా ఫ్రీ హ్యాండ్తో లైవ్ స్కెచ్ అనేది జాగ్రత్తగా చేసి ఆ స్కెచ్ని జాగ్రత్తగా చూపిస్తున్నమాట. ఇక్కడ స్కెచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ పెన్సిల్తో అయినా సరే ఎవరు ఏదైతే చేసినా సరే అది స్కెచింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకుంటే కనుక ఆ డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా ప్రతి డయాగ్రామ్ని మనం జాగ్రత్తగా చూపించుకుంటే కనుక ఆ డయాగ్రామ్ ద్వారా మన అందమైన స్కెచింగ్స్ని జాగ్రత్తగా డెవలప్ చేయగలుగుతామండి. చూస్తున్నారా, ఇలా ప్రతి స్కెచ్లోని అందమైనటువంటి భాగాలను జాగ్రత్తగా చూపిస్తూ అంటే కళ్ళ దగ్గర నుంచి ఎలా కనిపిస్తున్నాయి, లేకపోతే కళ్ళలో ఉన్నటువంటి గ్లో అనేది ఎలా కనిపిస్తుంది, ప్రతి విషయాన్ని జాగ్రత్త చూడాలండి. అలాగే ఐబ్రోస్ కానీ, అలాగే గడ్డం కానీ, అలాగే మీసాలు కానీ ఎలా కనిపిస్తున్నాయి అంటే tenth క్లాస్ చదువుకునేటప్పటికి అప్పుడు మీసాలు అనేవి ఉండవండి. కానీ తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత కొద్ది మీసాలు వస్తాయి కాబట్టి అప్పుడు ఫ్రెండ్స్ అంటే మేము tenth క్లాస్ చదువుకునేటువంటి ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేటప్పటికి మీసాలతో పాటు చెప్పాలంటే వాళ్ళ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారండి. అటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి అటువంటి ఫ్రెండ్స్ యొక్క మెమోరీస్ని చూపిస్తూ మనం ఇలా చిన్న చిన్న పెన్సిల్ స్కెచెస్ రూపంలో చూపిస్తే కనుక వాళ్ళు కూడా చాలా ఆనందిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా స్కెచెస్ అంటే పెన్సిల్ని జాగ్రత్తగా షేడింగ్ రూపంలో లైట్గా ఒక లైన్ రూపంలో చూపిస్తే ఆ స్కెచింగ్ అనేది చూసేవారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మనకు సంబంధించిన వీడియో అనేది మా ఫ్రెండ్ మన ఛానల్లో పెట్టాడు అని చెప్తారనే ఉద్దేశంతో కూడా ఒక ఆశతో ఈ వీడియో పెడుతున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మీకు సంబంధించిన ప్రతి వీడియోని మనం ఇలా మన ఫ్రెండ్స్కి సంబంధించిన వీడియోస్ అన్నింటినీ తీసి జాగ్రత్తగా యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నానండి. చూడండి, ఒక ఫ్రెండ్ నాని అనే ఫ్రెండ్ యొక్క ఫోటో గీసామండి. ఇప్పుడు అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడండి. ఈ ఫ్రెండ్ కూడా బర్త్డే అండి. ఈ ఫ్రెండ్ యొక్క బర్త్డే కాబట్టి తన యొక్క స్కెచ్ కూడా వేయాలనే ఉద్దేశంతో ఇద్దరిది కలిపి ఒక వీడియో రూపంలో తీస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా ఒక వీడియో రూపంలో నీట్గా కనిపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇతను కూడా గీస్తున్నానండి. చూడండి, కళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నమాట. అంటే ఆర్టిస్టులు ఎక్కువగా కళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే కళ్ళ దగ్గర నుంచి కరెక్ట్గా గీయగలిగితే కనుక మిగతా డయాగ్రామ్ అంతా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఐబ్రోస్ కానీ అక్కడ కనిపిస్తున్నటువంటి హెయిర్ స్టైల్ కానీ ఇవన్నిటిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతి భాగాన్ని జాగ్రత్తగా చూస్తామండి. చూడండి, ఇక్కడ నెక్స్ట్ కన్ను చూసుకునే కన్ను అనేది ఎంత షేప్లో కనిపిస్తుంది, ఎంత సైడ్లో కనిపిస్తుంది అని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ కన్నుని హైలైట్ చేసుకుంటూ జాగ్రత్తగా చేయాలండి. చూస్తున్నారా? అలాగే ఐబ్రోస్ ఐబ్రోస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒక మనిషి యొక్క రూపురేఖల్ని కరెక్ట్గా తెలియజేయగలిగేవే ఐబ్రోస్ అన్నమాట. అటువంటి ఐబ్రోస్ని జాగ్రత్తగా చూపించగలిగితే కనుక మన డయాగ్రామ్ చాలా అందంగా ఉంటుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ముక్కుని గీసిన తర్వాత తర్వాత పెదాలు కానీ ఆ ముక్కు దగ్గర కనిపించే షేప్స్ కానీ ఇవన్నిటిని జాగ్రత్తగా చూపించుకుంటూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా మనం ఆ లిప్స్ దగ్గర నుంచి ఎలా కనిపిస్తున్నాయి, ఆ లిప్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఏ విధంగా కనిపిస్తున్నాయి అనే జాగ్రత్త చూడొచ్చు అన్నమాట. అయితే వీళ్ళకి యాక్చువల్గా నేను వాటర్ కలర్స్తో చేద్దామని ప్రయత్నించానండి. కానీ వాటర్ కలర్స్ అనేవి చాలా టైం పడుతుంది కాబట్టి దాన్ని చేయడం అనేది కొద్దిగా కష్టమైన ప్రక్రియ కాబట్టి పెన్సిల్తో సరదాగా ఒక స్కెచ్ చేసి పెడితే కనుక చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో పెన్సిల్ స్కెచెస్ అని పెడుతున్నానండి. చూడండి, అతని యొక్క మీసాలు షేప్స్ అనేవి ఎలా ఉన్నాయి, అలాగే కింద కనిపించేటప్పటికి పిల్లి గడ్డం కింద ఎలా కనిపిస్తుంది ఏంటనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తుందన్నమాట. ఇలా ప్రతి స్టెప్ రూపంలోని జాగ్రత్తగా చూపిస్తూ ఈ డయాగ్రామ్స్ అన్నిటిని నీట్గా చూపించడానికి ప్రయత్నిస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి వీడియోని మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా నీట్గా చేయడం ద్వారా ఫ్రెండ్స్కి అందరికీ ఒక మంచి వినోదంలా కనిపించాలి. వాళ్ళకి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో ఉంటే కనుక మా ఫ్రెండ్ ఛానల్లో నా వీడియో అనేది ఉంది అని చెప్పుకోవడానికి కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నమాట. చూడండి, అతని యొక్క చెవులు, ఆ చెవి అనేది ఎంత హైట్లో ఉంది, ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా ఉంది అనేది జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్నమాట. చూస్తున్నారా? అలాగే అతని యొక్క హెయిర్ స్టైల్ అనేది జాగ్రత్తగా ఎలా కనిపిస్తుంది. ఇక్కడ స్కెచింగ్, ఈ స్కెచింగ్ అనేది ఎప్పుడైనా సరే కరెక్ట్గా తీసుకోకపోతే కనుక ఆ డయాగ్రామ్ అనేది ఎంత బాగా గీసినా సరే ఆ డయాగ్రామ్ అనేది పాడైపోయే ప్రమాదం ఉందండి. అందువల్ల మా స్కెచింగ్స్ అనేవి జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా చేయగలిగితే కనుక ఆ స్కెచింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా మెడ దగ్గర కానీ ప్రతి షేప్ని కానీ అన్నిటినీ జాగ్రత్తగా చూసుకుంటూ మనం నీట్గా చేస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా అతని యొక్క షర్ట్ యొక్క కాలర్ అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా కనిపిస్తుంది, నెక్స్ట్ యువతలు కనిపిస్తున్న షర్ట్ అనేది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాన్ని జాగ్రత్తగా చూపిస్తూ ప్రతి షర్ట్ని నీట్గా అలా లైన్ టు లైన్ అని జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నమాట. అలాగే ఇతని యొక్క అరుణ్ యొక్క గెడ్డం అనేది ఎలా ఉంది, ఏ రకంగా కనిపిస్తుంది అనే విషయాన్ని కూడా లైట్ నుంచి డార్క్లో తీసుకెళ్తున్నమాట. అంటే ఇక్కడ లైట్ నుంచి డార్క్ అంటే కనుక సరదాగా, అంటే మనం లైట్ కొంతమందికి గెడ్డం చాలా హెవీగా పెంచుతూ ఉంటారండి, కొంతమంది లైట్గా పెంచుతూ ఉంటారు. అలా లైట్గా చూపిస్తూ ఉంటారు కాబట్టి అటువంటి లైట్గా గెడ్డాన్ని జాగ్రత్తగా చూపిస్తున్నట్టుగా లైట్గా ఉందా లేదా అన్నట్టుగా విధంగా జాగ్రత్తగా చూపిస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అలా ప్రతి స్కెచ్ని డెవలప్ చే డెవలప్ చేసుకున్నట్టుగా నీట్గా చేయగలిగితే కనుక అలాంటి డయాగ్రామ్స్ ద్వారా ఎంతో కొంత నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ డయాగ్రామ్స్ అన్నింటినీ డెవలప్ చేస్తూ నీట్గా పెడుతుందన్నమాట. చూస్తున్నారా? ఇలా ప్రతి విషయాన్ని వివరిస్తూ స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్పడానికి కారణం ఏంటంటే మన డయాగ్రామ్ మన ఛానల్ ద్వారా pencil అనేది నేర్చుకునే వాళ్ళు కానీ, పెన్సిల్ స్కెచెస్ కానీ, pencil బొమ్మలు కానీ చేసే వాళ్ళందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అలాగే ఈ స్కెచింగ్ ద్వారా ఫ్రీ హ్యాండ్ అనేది బాగా అలవాటు అవుతుందనే ఉద్దేశంతో నీట్గా గీస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి స్కెచ్ని ఎలా డెవలప్ చేయడంతో మన స్కెచింగ్లో ఉన్నటువంటి లోపాలు కానీ ప్రతిదీ కవర్ చేసుకుంటూ నీట్గా చేస్తున్నమాట. చూడండి ఇక్కడ పెన్సిల్ని డిఫరెంట్ స్టైల్లో కూడా వాడచ్చు అన్నమాట. అలా హెయిర్ స్టైల్ అనేది నీట్గా కనిపిస్తుంది కాబట్టి అలాంటి హెయిర్ స్టైల్ని జాగ్రత్తగా చూపిస్తున్నట్టుగా నీట్గా చేస్తున్నానండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్ అనేది జాగ్రత్తగా నీట్గా కనిపిస్తుందన్నమాట. ఇలా ప్రతి స్కెచ్ని మనం నీట్గా డెవలప్ చేసుకుంటూ హెయిర్ అనేది కూడా డార్క్ చేసుకుంటూ డార్క్ లైట్ ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటే కనుక ఈ డయాగ్రామ్స్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎంతో కొంత వినోదాన్ని కల్పిస్తున్నట్టుగా, అలాగే ఈ వీడియో ద్వారా ఎంతో కొంత నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే ఈ మధ్యకాలంలో పిల్లలందరికీ షేడింగ్స్ కానీ, pencil అనేది ఎలా వాడాలి, లేదా డ్రాయింగ్స్ అని నేర్చుకునే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ మన ఛానల్ ద్వారా వీడియో అనేది పెడుతున్నానండి. ఇక్కడ ఎవరైనా సరే మా క్లాస్మేట్స్ అనే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ యొక్క ఫొటోస్ని క్లారిటీగా పెడితే కనుక వాళ్ళ ఫోటోని ప్రతి వాళ్ళ బర్త్డేకి ఒక స్కెచింగ్ రూపంలో జాగ్రత్తగా పెట్టడానికి ప్రయత్నిస్తానండి. అంటే ఫోటో కరెక్ట్గా లేకపోతే కనుక మనం ఎలా గీసినా సరే షేప్స్ అనేవి కనిపించవు. వాళ్ళు నచ్చిన యాంగిల్స్ ఫొటోస్ కాకుండా కొద్దిగా ఫ్రంట్గా కనిపించేటువంటి ఫొటోస్ని పెడితే బాగుంటుందని ఆశిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీద ఉన్నట్టు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియో కనుక షేర్ అవుతే కనుక ఫ్రెండ్స్ అందరికీ ఇటువంటి చిన్న చిన్న గిఫ్ట్స్ అనేవి ఇస్తే కనుక ఎలా ఉంటుంది అనే ఒక చిన్న ఆలోచనతో అయినా ఫ్రెండ్స్ని అందరిని గ్యాదర్ చేసి ఇటువంటి స్కెచింగ్ వేయడానికి ఆలోచిస్తారండి. అలాగే ఎలాంటి వీడియోస్ మన ఫ్రెండ్స్ అందరికీ చేయడానికి నేను త్వరగా చేయడానికి ప్రయత్నిస్తానండి. అయితే ఒక రోజు ముందు నాకు తెలిస్తే కనుక ఈ బర్త్డే విషెస్కి సంబంధించిన వీడియో చేసి మీ ముందు పెట్టడానికి ప్రయత్నిస్తానండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ ఈ వీడియోని చూసి ఎంతో కొంత నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. ఇట్లు మీ YVS arts.